గత ప్రభుత్వం ఒక్క పైసా ఇవ్వల. ఆఖరికి వాళ్ళు క్యాన్సిల్ చేయండి మా టెండర్లు, మేము ఇచ్చిన ఆ డిపాజిట్ ఏదైతే బ్యాంక్ గ్యారంటీ అవి రిటర్న్ ఇవ్వండి, మేము వేరే కాంట్రాక్ట్ చేసుకుంటామంటే అది కూడా చేయలే. ఎందుకంటే ఎక్కడ క్యాన్సిల్ చేస్తే వాళ్ళు కోర్టుకు పోతే డబ్బులు ఇవ్వబడుతుందని అది చేయలే. వాళ్ళు కూడా అనేక ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రభుత్వం రాగానే వాళ్ళు ఫస్ట్ మా పరిస్థితి ఏంటి సార్ అని అంటే దానికి ఒక టెక్నికల్ కమిటీ వేసి అధికారులతో అనేక దఫాలు కూర్చొని డిస్కస్ చేసి, ఎందుకంటే స్మూత్గా బాగున్న వాళ్ళు ఎవరన్నా మళ్ళీ కోర్టుకు పోతే రాజధాని ఆగిపోద్ది. సో రాజధాని ఆగిపోకూడదంటే స్మూత్గా, టెక్నికల్గా, లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరితో డిస్కస్ చేసి, అది అయిన తర్వాత అథారిటీ మీటింగ్ పెట్టి అథారిటీలో గౌరవమైన ముఖ్యమంత్రి గారు దాన్ని అప్రూవ్ చేసి తర్వాత మళ్ళీ క్యాబినెట్కి పెట్టి క్యాబినెట్ ఇవన్నీ చేసేళ్ళకి 8 నెలలు పట్టింది. ఎందుకంటే ఎక్కడా లీగల్ ప్రాబ్లమ్స్ రాకూడదని. 8 నెలలు అయిన తర్వాత టెండర్లు పిలిచాం. 55,000 కోట్లు పిలిచాం టెండర్లు. అయితే మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరం దాదాపు 4-5 నెలలు వర్షాలు ఎక్కువగా రావటం, వాళ్ళు వర్క్ చేయలేకుండా పోవటం జరిగింది. అయితే వర్షాలు ఆగిపోతానే ఎంతో వేగవంతంగా ఈరోజు వర్క్ జరుగుతుంది. 350 కిలోమీటర్ల ట్రంక్ రోడ్ జరుగుతుంది. రోడ్డు అంటే underground drainage, drinking water, electrical cables ఎక్కడ పైనుండవు, అన్ని భూమి లోపలే. టెలిఫోన్ లైన్స్ ఎక్కడ పైనుండవు, భూమి లోపలే. 30% ఏరియా గ్రీన్ అండ్ బ్లూ. అన్ని రోడ్లు 9 లైన్లు, 12 రోడ్లు, 12 లైన్లు ఈరోజు జరుగుతూ ఉండేది. ఉత్తర రోడ్లు అయితే మేము 6 నెలల్లో పూర్తి చేస్తాం. ఉత్తర రోడ్డు అయితే 6 నెలలు పూర్తి, రోడ్డు కాదు, రోడ్డు కింద underground drainage, underground electrical duct, cable duct, ఇవన్నీ టైం పడుతుంది. ఆ విధంగా ఈరోజు అమరావతి రాజధాని జరుగుతుంది. ఏదేమైనా 1.5 ఇయర్లో ట్రంక్ రోడ్స్ అయిపోతాయి, 2 ఇయర్స్లో లేఅవుట్స్ అయిపోతాయి. అధికారులకి నిర్మించే భవనాలు మార్చి నెలాఖరే కంప్లీట్ చేసి ఏప్రిల్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. 4026 ఇళ్ళు. ఐకానిక్ టవర్స్ మాత్రం 3 ఇయర్స్ పడుతుంది. ఈ విధంగా ఎంతో వేగవంతంగా జరుగుతుంది. రాష్ట్రం మొత్తం ఈరోజు అమరావతి ఎంతో వేగంగా పుంజుకున్నదని అని అంటూ, ఆ సందర్భంలో నిన్న ప్రత్యేకంగా ఈ యొక్క పెదకూరపాడు దీంట్లో అమరావతి మండలంలో ఎండ్రాయిలో ఎప్పుడైతే 403 ఎకరాలు అంటే 21% ల్యాండ్ ఒక గంటలో ఇచ్చారో, అది టీవీల ద్వారా పోయిందో, వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భరించలేకపోయాడు. భరించలేక ఇవాళ ఏం మాట్లాడాడో ఆయనకు తెలీదు. అసలు ఏం మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు నాకు కూడా అర్థం కావట్లా. ఎందుకంటే విజయవాడ 40 కిలోమీటర్లు అన్నాడు. ఈరోజు వెస్ట్రన్ బైపాస్ రోడ్డు వచ్చేసింది, బండ్లు తిరుగుతున్నాయి. జస్ట్ 3.2 కిలోమీటర్లు ఆ బ్రిడ్జి, 3.2 కిలోమీటర్లు. ఇంకొక ఐకానిక్ బ్రిడ్జ్ చేస్తున్నాం, అది వస్తే అది 4.3 కిలోమీటర్స్ ఎంతో, 40 కిలోమీటర్లు అని చెప్పాడు. నాకు అర్థం కాల అసలు ఎందుకు చెప్పారు, ఏం చెప్పాడు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉంటే అది క్యాపిటల్, ఇది రాజధాని అన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇటు కూర్చుంటారు, రేపు విశాఖపట్నంలో కూర్చుంటారు పనుండి, ఎల్లుండి తిరుపతిలో కూర్చుంటాడు, ఇంకో రోజు అంటే అదే రాజధాని. రాజధాని అంటే అక్కడ ముఖ్యమంత్రి గారు ఉండాలా, మంత్రులు ఉండాలి, సెక్రటరీస్ ఉండాలి, అందరూ ఉండాలి. ఎవరన్నా పనికి వస్తే ఒకసారి డిస్కస్ చేసేటట్టుగా ఉండాలి. అసెంబ్లీ ఉండాలి. అసెంబ్లీలో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు వచ్చి అక్కడ డిస్కస్ చేయాలి ప్రజల సమస్యల్ని, చట్టాలు చేయాలి, ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేయాలి. ఎన్ని ఒక ప్లేస్ ఉండాలి. ప్రపంచంలో ఏ దేశానికైనా ఒక రాజధాని ఉంటుంది, ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూర్చుంటే అది రాజధాని అనేది అసలు ఎలా ఆయన చెప్తున్నాడో, అసలు ఏ లాంగ్వేజ్లో చెప్తున్నాడో నాకు కాదు ఎవరికి అర్థం కావట్లా. అందరూ వాళ్ళు అదే అంటున్నారు. కాబట్టి ప్రజలతో మాట్లాడేటప్పుడు ఏదైనా ఒక నాయకుడిగా జాగ్రత్తగా మాట్లాడాలండి. కానీ ఇదంతా నాకు తెలిసి ఏంటంటే మెయిన్గా ఈ ల్యాండ్ పూలింగ్లో రైతు సోదరులు ఎవరైతే ఈరోజు నిన్న అంత మొత్తంలో ల్యాండ్ ఇచ్చారో దాన్ని భరించలేక, ఎందుకంటే ఈ మధ్య అంతా అమరావతిలో ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది అని అంటున్నారు. అవన్నీ కూడా నేను కావచ్చు, శ్రావణ్ గారు కావచ్చు, అదేవిధంగా కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ ఎంత కూర్చొని యాక్చువల్గా ఒక్కొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తూ వస్తున్నాం. ఇక్కడ సాల్వ్ అంటేనండి 2014-19లో ఏదైతే రూల్స్ పెట్టామో దానికి నేను స్టికాన్ అయ్యిండా. అవి నేను చేసినవి కాదు, రైతు సోదరులు అందరూ కూర్చొని చేసినవి. అయితే ఇప్పుడు మళ్ళా కొన్ని సమస్యలు, రోడ్డు హిట్స్, ఆ రోజు ఇలా పెట్టారు సార్ మాకు అలా ఇవ్వండి అని కొందరు అడుగుతున్నారు. కొద్ది గ్రామ కంటాలు, జరీబు, వీటిలన్నిటి కూడా మళ్ళా డిస్కస్ చేసి అథారిటీలో పెట్టి అప్రూవ్ చేశా. అది మళ్ళీ క్యాబినెట్లో కూడా పెట్టి అప్రూవ్ చేస్తాం. అప్రూవ్ చేసి ముందుకు పోతాం. ఏదైనా లీగల్గా అందరికీ ఒకే న్యాయం జరిగేటట్టుగా చేస్తాం. అనుకోకుండా నిన్న అంత మొత్తంలో ఇచ్చేళ్ళకి యాక్చువల్గా భయపడినట్టున్నారు. అంతేకాదు, ఈరోజు నదీ గర్భంలో బిల్డింగ్లు కడుతున్నాం, అమరావతి కడుతున్నాం అని స్టేట్మెంట్ ఇచ్చారు గౌరవనైన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు చెప్పారో తెలీదు. రివర్ బేస్, రివర్ బెడ్ రెండు ఉంటాయి. రివర్ బెడ్కి రివర్ బేస్కి చాలా తేడా ఉంది. రివర్ బెడ్కి రివర్ బేస్కి నేను మళ్ళీ నాకు డౌట్ వచ్చి ఇప్పుడు నేను డిక్షనరీ మొత్తం చదివా, ఆ రెండింటి కూడా తేడా సెల్ ఫోన్లో మొత్తం నాకు డౌట్ వచ్చి మళ్ళీ చదివా. మేము ఎక్కడ నదీ గర్భంలో కట్టాలా, అన్ని బయట కడుతున్నాం. ఒక్క బండ్ రోడ్డు ఈ రోజుకి ఇంకా డిసైడ్ కాల. కారణం ఏంటంటే ఇరిగేషన్ వాళ్ళతో అనేక దఫాలు మీటింగ్లు పెట్టా. రివర్ ఏదైతే మనకుందో బండ్ రోడ్డు, దాన్ని వెడల్పు చేయాలంటే అనేక దఫాలు డిస్కస్ చేశాను, ఇంకా డిస్కషన్ జరుగుతున్నాయి. అంత జాగ్రత్త పడుతున్నాం. ఎన్జిటి ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందో, గైడ్ లైన్స్ ఉందో దాని ప్రకారం పోతున్నాం. మేము రివర్లో ఎక్కడా కట్టాలా, ఎక్కడైతే పట్టా భూమి రివర్ బయట ఉందో అక్కడే కడుతున్నాం. ఎందుకు నదీ గర్భంలో కడుతున్నామని స్టేట్మెంట్ ఇచ్చారో నాకు కూడా తెలియదు. అంటే ఎందుకు అలా మాట్లాడారు, సుప్రీంకోర్టు టేక్ ఓవర్ చేయాలన్నారు, అసలు నాకు అసలు అర్థమే కావట్లా. నాకే కాదు అందరికీ, అందరూ నన్ను అడుగుతున్నారు ఏం సార్ అని, మీరు ఎక్కడ రివర్లో కడుతున్నారు సార్ అని. ఎక్కడ రివర్లో కడుతున్నా? చాలా క్లియర్గా ఉంది. ఇది కేవలం రైతు సోదరులు నిన్న ఏదైతే 403 ఎకరాలు నిన్న ఇచ్చారో ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రాజధానికి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ రాదు, రాకూడదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాదు, రాకూడదు. అదేవిధంగా స్మార్ట్ సిటీస్ 2500 ఎకరాలు స్మార్ట్ ఇండస్ట్రీస్ కట్టకూడదు, యువతకు ఉద్యోగాలు రాకూడదు, ఇది నాశనం అయిపోవాలనే ఒక బ్యాడ్ ఇంటెన్షన్ ఎంతో ఈరోజు యాక్చువల్గా స్టేట్మెంట్ ఇచ్చే కరెక్ట్ కాదండి. మీరు ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు ఏదైనా పూర్తిగా తెలుసుకొని ప్రజలకు చెప్తే మంచిది. లేకుంటే ఆ 11 సీట్లు కూడా అవి కూడా సున్నా అవుతాయి. ఎందుకంటే అమరావతి రాజధాని ఎంతో వేగవంతంగా టేకప్ అయిపోయింది. 29 గ్రామాల్లో వాళ్ళ గ్రామ కంటాలు కూడా 900 కోట్లతో టేకప్ చేశాం. ఇదే కాకుండా బ్యాంకులు స్టార్ట్ చేశారు వర్క్, హోటల్స్ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ కొన్ని యూనివర్సిటీలు స్టార్ట్ చేస్తారు, ఇంకా కొన్ని యూనివర్సిటీలు స్టార్ట్ చేస్తున్నారు. ఇవన్నీ స్టార్ట్ అయితే అనేక మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అమరావతి రాజధాని ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి. ఈరోజు హైదరాబాద్ అలా ఉందంటే కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు వేసిన పునాది, ఆయన ఆలోచన, ఆయన దూరదృష్టి. ఆయన ఒకటే చెప్పాడు, ఏ రైతులైతే 34,000 ఎకరాలు